హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు పొద్దున్న నేను మామిడికాయలు బొడ్లు కోసి నీళ్ళల్లో నానబెట్టాను కదా ఫ్రెండ్స్, వాటిని ముక్కలు కొడదామని తీసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మామిడికాయల్ని ఇలాగ ముక్కలు కొట్టేసుకుంటున్నాము. మామూలుగా మామిడికాయలు ముక్కలు కొట్టే కత్తిపీట అయితే వేరే చోట నుంచి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఎందుకనంటే మామూలుగా మన ఇంట్లో కూరగాయలు కోసుకునే కత్తిపీట మామిడికాయలు ముక్కలు మామిడికాయ యొక్క టెంక గట్టిగా ఉంటుంది కాబట్టి మామూలు కత్తిపీట తెగదు ఫ్రెండ్స్. ఇదిగోండి ముక్కలు. ఈ ముక్కల్ని ఇలా కోసాం కదా, లోపల జీడి ఉంటుంది ఫ్రెండ్స్ టెంక పైన. ఒక్కొక్క వచ్చి ఒక్కొక్క కాయ వచ్చి ఎనిమిది ముక్కలు అవుతుంది ఫ్రెండ్స్. ఆ టెంక పైన ఉన్న జీడిని ముక్క పైన నీట్గా తీసేయాలి ఫ్రెండ్స్. తీసేసి పైన ఇంకా ఒక పల్చటి పొర లాంటిది ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని కూడా తుడిచేయాలి. జీడి పొర అన్నీ తుడిచేసిన తర్వాత ముక్క నీట్గా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తుడుచుకొని నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అందరికీ నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి చేయండి ఫ్రెండ్స్. చేసి నన్ను సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక్క చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో ముక్కలు ఎట్లా కొడుతున్నామో కాయలు. ఇందాక నానబెట్టాం కదా ఫ్రెండ్స్, వాటిని తీసి వాటర్ తుడిచేసుకొని ముక్కలు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగే ముక్కలు కొట్టేటప్పుడు ఈ కత్తిపీటతో చాలా జాగ్రత్తగా కొట్టాలి ఫ్రెండ్స్. ఈ కత్తిపీట మామూలుగా మనం ఇంట్లో వాడుకునే కత్తిపీట కన్నా చాలా పదునుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమాత్రం కొంచెం చేతికి తగిలినా కానీ చాలా బాగా గాయమయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, మామిడికాయ టెంక ఒక్కసారికే కట్ అయిపోతుందంటే మన చెయ్యి కూడా అంత త్వరగా కట్ అయిపోతుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా కొట్టకపోతే. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎంత పదునుగా ఉండి ఎలా కట్ అవుతుందో. అందుకని చెప్పి కత్తిపీటతో కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి ఫ్రెండ్స్ ముక్కలు.